ఆయన మాటలు గాని.
అతని మాట తీరు ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. ఎందుకంటే అతనికి ఒత్తిడేం లేదు.
మెయిన్ అది. హ్మ్.
ఇప్పుడు కొండకి నిచ్చినేసాం, వస్తే కొండ పోతే నిచ్చిన, కొండకి ఎంట్రికి టైప్
హ్మ్. అదే టీడీపీ డిప్ టీడీపీలో డిప్యూటీ సీఎం అలా ఉండుంటే ఆహ్, అలా ఉండకపోయుండేది మేబీ.
ఖచ్చితంగా రచ్చ రచ్చ నడుచు తీసేసేదాకా వదిలిపెట్టరు
హ్మ్. అహా! అసలు ముందు మాట్లాడరు గదా!
అంతే.
రచ్చ రచ్చ చేసేదాకా ఎక్కడొస్తది?
అంటే ఇంకొకటి ఏంటంటే తెలుగుదేశం చరిత్రలో తన జీవితంలో తొలిసారి సంకీర్ణ ధర్మం పాటించాల్సి వచ్చింది.
సైలెంట్‌గా ఉంటారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు సంకీర్ణలో డామినేషన్ రోల్ తెలుగుదేశాన్ని, United Front, National Front, N D A వన్లో, ఎన్డీఏ టూలో కూడా డామినేషన్ పోర్షనే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అసలు మంత్రివర్గంలో చేర్చుకుంది ఎన్డీఏ టూలోనే కదా మోడీ టైంలో, కానీ డామినేషన్ పోర్షనే.
అవును. హ్మ్.
ఎన్డీఏ త్రీలో వచ్చేటప్పటికి తొలిసారి సంకీర్ణ ప్రభుత్వం నడుపుతోంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన ఇచ్చిన పదవులు తీసుకునేవాళ్ళు, అప్పుడు ఇద్దరు మంత్రులు మాణిక్యాలరావు, కామినేని.
హ్మ్. అవును. అవును. హ్మ్. కామనే అవును.
ఇప్పుడు అట్లా కాదు, నా తరపున వీళ్ళు మంత్రులు, నాకు వీళ్ళిద్దరికీ, ఇది తేల్చి చెప్పి ఇప్పించుకున్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే నువ్వు రాజ్యసభ సభ్యత్వాలు మూడు వస్తాయి, ముగ్గురు మూడు తీసుకోవాల్సిందే, ఒకటి తగ్గింది నాకైతే మా మా అన్నకి మంత్రి పదవి ఇయ్యి.
హ్మ్. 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 హ్మ్.
ఇది క్లియర్గా ప్రతి దాంట్లో పట్టుబట్టి సాధిస్తున్నాడు. బీజేపీ ఇది చేయలే.
అవును. హ్మ్. హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ ఏంటి, కాపులు కోరుకునేది ఒకటి పవర్, లేదా పవర్లో శక్తి, అంటే డామినేటింగ్ రోల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇవాళ కాపు సామాజిక